నమస్తే friends, welcome to Parini Satya K vlogs. ఈరోజు మనం తినే మునగాకు టమాటా పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ ఇందులో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలామందికి తెలియదు. ఇవాళ వాటిలో ముఖ్యమైన బెనిఫిట్స్ చూద్దాం. ఇది రక్తశుద్ధి చేయటంలో సహాయపడుతుంది. అలాగే ఇమ్యూనిటీ శక్తిని పెంచుతుంది. అలాగే ఐరన్ రిచ్ రక్తహీనతని తగ్గిస్తుంది. కళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని, పాన్ వేడెక్కాక 2 స్పూన్ల ఆయిల్ వేసి, అది కూడా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, ధనియాలు ఒక 3 స్పూన్లు, ఓ 10 ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 2 స్పూన్లు నువ్వులు, ఒక అర స్పూన్ మెంతులు, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం, చల్లారుతాయి. తర్వాత అదే పాన్లో 4 పెద్ద టమాటాలు ముక్కలుగా కోసి మగ్గనిద్దాం. అప్పుడే ఒక రెబ్బ చింతపండు వేసుకుని వేయించుకుని ఇవి పక్కన పెట్టుకున్నాక ఒక పెద్ద కప్పు మునగాకు వేసి వేయిద్దాం. ఇవన్నీ చల్లారాక ముందుగా మిర్చి దినుసులు, రుచికి సరిపడా ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత టమాటా ముక్కలు, మునగాకు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కోసివేసి అన్నీ కలిపి మిక్సీ వేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఆరోగ్యకరమైన పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడికి తాలింపు వేస్తే ఆ రుచి ఇంకా అధికమవుతుందన్నమాట. ఈ అల్లరి పిల్లలు ఉన్నారు చూసారా, ఆకుకూరని పప్పులోనూ పులుసుకూరలాగానో వండి పెడితే అసలు తినరండి. ముద్ద నోట్లో పెట్టాక కూడా దాన్ని తీసి కింద వేసేస్తారు. వాళ్ళు తినాలి అంటే ఇలా మిక్సీ వేసి నెయ్యి వేసి వేడి వేడి అన్నంతో కలిపి పెడితే చక్కగా తింటారండి. ఇప్పుడు అదే పాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు దినుసులన్నీ వేసి ఒక రబ్బ కరివేపాకు, అర స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసి తాలింపు పెట్టేసి పచ్చడిలో కలిపేద్దాం. ఆరోగ్యకరమైన పచ్చడి రెడీ అండి. దీనికి వేడి వేడి అన్నం, నెయ్యి అద్భుతమైన కాంబినేషన్ అండి. సో ఫ్రెండ్స్, చూశారుగా మరి ఈ చట్నీ చేసుకుని తినేసేయండి, మంచి ఆరోగ్యాన్ని పొందుకోండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you friends.